హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే తెలంగాణ ts polycet notification release కావడం జరిగిందండి. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఆ పూర్తి వివరాలు తెలుసుకునే పోయే ముందు నా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. ts polycet 2000 రావడం జరిగిందండి. నోటిఫికేషన్కి సంబంధించి ఇది పూర్తిగా ఆన్లైన్లో. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి 10వ తరగతి పూర్తవుతున్న విద్యార్థులు ఇప్పుడు అప్లై చేయాలి. అప్లై చేసుకునేటప్పుడు దీనికి ఒకటి అప్లై చేసుకున్న తర్వాత ఎంట్రన్స్ రాయాల్సి ఉంటుంది. ఎంట్రన్స్ లోపల వచ్చిన మార్కుల ఆధారంగా ఆయా డిప్లొమా కోర్సులో ఏ ఏ డిప్లొమా కోర్సులు అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే సంబంధించి నాన్ ఇంజనీరింగ్ సంబంధించి, టెక్నాలజీకి సంబంధించి, అగ్రికల్చర్కి సంబంధించిన కొన్ని రకాల డిప్లొమా కోర్సులు ఉంటాయి. అవన్నీ చెప్పాలంటే వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి రూపంలో తెలియజేయండి. పూర్తి వివరాలు. ఇంకా వచ్చేస్తే డిప్లొమా కోర్సులో పాలిసెట్ ఎంట్రన్స్ వచ్చిన మార్కుల ఆధారంగా ఇట్లా అనేవి మనకు. ఇక ఇది పూర్తిగా ఆన్లైన్. ఇక దీనికి క్వాలిఫికేషన్ 10th చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు అర్హులు. ప్రస్తుతం 10th చదువుతున్న అర్హులుగా గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఫీ డీటెయిల్స్ కనుక ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ అప్లై చేయడానికి ఫీ అయితే ఎస్సీ ఎస్టీలు 200, మిగతా వారు 500 రూపాయలు చెల్లించాలి నోటిఫికేషన్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా లాస్ట్ డేట్ వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే ఏప్రిల్ 22, 2024 అనేది మనకు చివరి తేదీగా. అదేవిధంగా డేట్ ఫీతో 24/4/2024, అలాగే 304/2024 వరకు అనేది మనకు ఖచ్చితంగా చివరి తేదీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం ఎగ్జామ్ డేట్ కనుక చూసుకున్నట్టయితే మే 17, 2024న ఎగ్జామ్ అయితే ఉంటుందిగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత ఇది పూర్తిగా ఆన్లైన్లోనే ఉంటుంది కాబట్టి రిజల్ట్ కూడా మనకు ఎగ్జామ్ జరిగిన 12 రోజుల లోపలనే వస్తుందని నోటిఫికేషన్లోనే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సో విద్యార్థులు ts పాలిసెట్కి సంబంధించి ఈ ముఖ్యమైన వివరాలు ఇవ్వండి. దీనికి సంబంధించి మరింకా ఏవైనా వివరాలు మీకు కనుక అవసరం అనిపిస్తే కామెంట్ రూపంలో అడగండి, తప్పనిసరిగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. లేదా ఇంకా ఎక్కువ విడమర్చి చెప్పాలనుకుంటే మరో వీడియో చేసేటందుకు కూడా సిద్ధంగా ఉన్నాను. సో ఇది అండి ఈరోజు ts polycetకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు అయితే ఈ వీడియోలో తెలియజేసిన అనుకుంటున్నా. ఇంకా ఇంతకు మించి ఇంకేమైనా వివరాలు కావాలనుకుంటే చేసుకోండి. ఇటువంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయి. విద్య స్టూడెంట్లకు సంబంధించి, ఉద్యోగార్థులకు సంబంధించి, అలాగే స్వయం ఉపాధికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ అవుతుంటాయి. సో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు కానీ మీ రిలేషన్స్ కానీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అందుబాటులోకి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా కొందరు సబ్స్క్రైబ్ ఏ విధంగా చేసుకోవాలి అన్న అంటూ కామెంట్ చేస్తున్నారు. ఏం లేదండి, మీరు వీడియో చూస్తున్నప్పుడు కింద ఒకటి సబ్స్క్రైబ్ బటన్ అని వస్తుంది కదా, ఇక్కడ నేను చూస్తున్నాను చూడండి, ఆ విధంగా ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ అయిన క్లిక్ చేసినట్టయితే మనకు దాంట్లో ఆల్ అనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ఇన్ టైంలో నోటిఫికేషన్ అలర్ట్ కూడా వస్తుంది కాబట్టి మీరు ఎంబడే చూసుకోవడానికి వీలవుతుంది. సో thank you అండి, thank you very much. మరో వీడియోలో.